గ్రీన్ఫీల్డ్ హైవే, నేషనల్ హైవే బాధిత రైతులం మేము ఈరోజు ప్రజాపాలనలో కలెక్టర్ గారికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మాకు హైకోర్టులో కేసు నడుస్తుంది, అప్పీల్కి వెళ్ళాము. వాళ్ళు దీన్ని పరిగణలోకి తీసుకుండా వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు ముందుకు వెళ్తున్నారు అనే ఉద్దేశంతో మేము ఈరోజు దరఖాస్తు ఇచ్చాము. మా కేసు పూర్తయ్యే వరకు ఎలాంటి చర్యలు చేపట్టకూడదని మేము కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. వాళ్ళు అదేవిధంగా సానుకూలంగా స్పందించి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది.
అంటే ఎన్ని ఎకరాల భూమి పోతుంది, ఎంత నష్టపోతున్నారు
మేము మా గ్రీన్ఫీల్డ్ హైవే కింద నాది 4 ఎకరాలు పోతుంది.
మొత్తం టోటల్?
మొత్తం టోటల్గా 4000 ఎకరాలు పోతుంది.
మొత్తం ఉమ్మడి వరంగల్
ఉమ్మడి వరంగల్ జిల్లాలో 4000 ఎకరాలు పోతుంది. సారవంతమైన భూములు పోతున్నాయి.
2 గుంటలు
2 నుంచి 3 పంటలు పండుతాయి. ఇవి 2017లో వచ్చింది నోటిఫికేషన్. 2017-18లో వచ్చింది. అప్పంచెలు మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాము. అయినా మా గోడు వినిపించుకున్న వారు లేరు. ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదు. కనీసం ఈ కొత్త గవర్నమెంట్ అన్న న్యాయం చేస్తుందనే ఉద్దేశంతో మేము ప్రయత్నం చేస్తున్నాము. ఈ రేవంత్ రెడ్డి సార్ గారు, సీఎం గారు, ప్రస్తుత సీఎం అయినా దృష్టి మర్చి మమ్మల్ని గ్రీన్ఫీల్డ్ హైవే బాధిత రైతులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
రైట్.
ఒకవేళ మాకు అన్యాయం జరిగితే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. మేము దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎవరైనా కూడా మా భూముల మీదకి వస్తే తగిన మూల్యం చెల్లించుకుంటారు. భవిష్యత్తులో వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు, ఆటంకాలు కలిగించే పరిస్థితులు వస్తాయి.
జై
మేము
చిన్న సన్నకారు రైతులే ఉన్నారు సార్.
ప్రాణ త్యాగాలకైనా సిద్ధం, కానీ ఎట్టి పరిస్థితుల్లో భూములు వదులుకునే లేదు.
చిన్న సన్నకారు రైతులం. 2 ఎకరాలు, ఎకరం 20
ఆడే అమ్మాయిలా చూడ కొంతమంది
వాళ్ళు ఇప్పుడు అల్లుడు అనే అతను కూడా తీసుకెళ్తలేడు. అల్లుడు కూడా తీసుకురాకుండా ఉంచడం జరిగింది.
ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వాళ్ళు చాలా చిన్న సన్న చిన్న చిన్న రైతులం.
ప్రతి ఒక్కరు
సన్న చిన్నగా ఎస్సీ ఎస్టీ వాళ్ళే ఉన్నారు ఎక్కువ.
మా అయ్యా 2 ఎకరాలు సంపాదిస్తే 2 ఎకరాలు పోతుంది మా భూమి. మేము ఏం చేసి బతకాలో మాకు తెలుస్తలేదు. దయచేసి మా
అంటే పరిహారం ఏమైనా ఇస్తా అన్నారా?
పరిహారం ఒక గుంట వచ్చే వాల్యూ
ఏది లేదు.
గవర్నమెంట్ ఇచ్చే భూమికి ఒక ఎకరం పోతే ఒక గుంట
లేదు సార్.
కష్టపడి సంపాదించుకున్న భూములు ఇవి.
కూడా వస్తలేదు. ఒక గుంట భూమి కూడా వచ్చే పరిస్థితి లేదు మాకు.
మాకు ఇప్పుడు ఆడ కోటి కోటి 50 లక్షలైనా ఎకరం దొరికే పరిస్థితి లేదు మాకు ఇప్పుడు. ఆడ వాళ్ళు ఇచ్చేది 12 లక్షలు 13 లక్షలు అంటున్నారు.
ఒక ఎకరం పోతే ఒక గుంట వస్తలేదు.
ఒక గుంట కూడా వస్తలేదు మేము కొనాలంటే.
ఒక గుంట వస్తలేదు. ఒక ఎకరం పోతే ఒక గుంట వచ్చే పరిస్థితి లేదు.